నెత్తికి హెల్మెట్టు, పర్సుల RC, driving licence, pollution certificate, insurance. రోడ్ల మీద బండ్లు నడపాలంటే గివి పక్కా ఉండాల్సిందేనబ్బా. ఒక్కొక్క పరి మర్చిపోయినా ట్రాఫిక్ వాళ్ళు ఆపనంత వరకు ఏం కాదు, దొరికినామంటే పర్సుకు తుట్టి పడ్డట్టే. ఏ తర్వాత కడితే మాయే అనుకుంటుండ్రులే. గాసంటోళ్ళంతా మంచిగా చూడాలే గీ వార్త.
ఏ చలాన్లతోటి ఏమైతుందిరా, మస్తుగా పడతాయి, దానికి బుగ్గులు పడతామా అని అర డజన్, డజన్, 2-3 డజన్లు రాపిచ్చుకున్నోళ్ళు సుతున్నారుల్లా. జప్పున కట్టేయుర్రే అన్నలు, లేదంటే డ్రైవింగ్ లైసెన్సే ఎగిరిపోయే డేంజర్ ఉంది మళ్ళా. హౌ కారైనా బండైనా లారైనా బస్ అయినా చలాన్ పడ్డంక 3 నెలల లోపు ఫైన్ కట్టకుంటే లైసెన్స్ సస్పెండ్ చేసే ఆలోచన చేస్తుర్రట. బిర్రుగా దాగి డ్రంక్ అండ్ డ్రైవ్ లో దొరికి రయ్యిన రాకెట్ స్పీడ్ తోటి ఉరికి 18 నెలలనే 18,000 మంది లైసెన్సులు గుంజుకుర్రు ఆల్రెడీ. అండ్లా 10,000 పట్నపోళ్ళయే.
యూటర్న్ దగ్గర, బస్ స్టాప్ పక్కకే, మెయిన్ సెంటర్ సర్కిల్స్లలోనే ఈ చాలా.
నెత్తికి హెల్మెట్ పెట్టకున్నా, సీట్ బెల్ట్ జుట్టకున్నా, సిగ్నల్ జంప్ అయినా, ముగ్గురెక్కి ఉరికినా టక్క టక్క ఫోటోలు కొడతనే ఉన్నారు, దండగలు రాస్తనే ఉన్నారు. అరే అయిందేదో అయిపోయిందని ఎంబటే ఫైన్లు కట్టేసేటోళ్ళు చాలా తక్కువ. నెలల కమానం అట్లనే పెండింగ్ పెడితే దొరికినాడు చాతాడంత చలాన్ల పేపర్ చూసి ట్రాఫిక్ వాళ్ళకే చక్కరొచ్చినంత పని కాబట్టే వేలకు వేలు కట్టలేక బండ్లే ఇడిచిపెట్టిపోయినోళ్ళు బొచ్చెడు మంది. ఏ ఆఫర్లు డిస్కౌంట్లు పెడతారు గప్పుడు చూస్తామాయని లాపర్వ చేస్తుర్రట. గందుకే లైసెన్సులకు సూటు పెడుతుర్రన్నట్టు. ఇన్ని తిప్పల పడే బదిలి సప్పుడు గంట ట్రాఫిక్ రూల్స్ వాటించిందే నయముల్లా.